Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి menthi Kura Pappu. ఇవి ఐదు కట్టల మెంతికూర అండి. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పును నీట్గా కడుక్కొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. క్లీన్ చేసుకున్న మెంతికూరను వేసుకోవాలండి. రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలండి. మూడు పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, రెండు రెమ్మల చింతపండు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు జీలకర్ర, ఎండుమిరపకాయలు, క్రష్ చేసుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మెంతికూర పప్పును వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే menthi Kura Pappu ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.